Hi, welcome to my channel. So ముచ్చట ఏంటంటే, సాయి సన SR టీంలో ఉండేవాళ్ళు కదా, వీళ్ళు ఆల్రెడీ టీం నుంచి బయటకు వచ్చేసారు. సాయి వచ్చేసి వైజాగ్ సెటిల్ అయ్యిండు. ఇవాళ ఒక వీడియో రిలీజ్ అయింది కదా, సడన్ సర్ప్రైజ్ అన్నాడు. ఏంటి ఆ సర్ప్రైజ్ అనుకుంటే 3 BHK ఇల్లు కొన్నాడంట. అంటే 15 లక్షల్లో 15 అంటే ఈఎంఐ అలా పెట్టుకున్నాడు అనుకుంటా, మహా అయితే ఒక 50 లక్షలు అనుకుంటా. సో అంత పెట్టి ఇల్లు కొనుక్కున్నాడు. అండ్ ఒక టీమ్నే తను రన్ చేయడానికి ట్రై చేస్తుండు. ఆయన అంతకుముందు రిషి అన్న ఎలా పాపులారిటీ పొందిందో ఇప్పుడు సాయి కూడా అలానే ట్రై చేస్తుండు అనమాట. నాకు అర్థమైంది, ఎందుకంటే తను లాస్ట్ వీడియో బిగినింగ్లో చెప్పిండు కదా ఎండింగ్లో. అండ్ ఏంటంటే, సో మీ లవ్ స్టోరీలో ఏమైనా విడిపో అవి ఉంటే, సమస్యలు ఉంటే నేను సాల్వ్ చేసా, ఆ కెపాసిటీ నా దగ్గర ఉంది. సో అలా అన్నాడు కాబట్టి, అంటే రిషి అన్నలాగా తను కూడా టీమ్ని ఫామ్ చేసి తను వీడియో స్టార్ట్ చేస్తాడు అనమాట. తనకంటూ ఒక ఆఫీసు అన్నీ. సో చూద్దాం తన వీడియో మనం ఎలా వచ్చిండో తెలుసు. ఒక ఫ్యాన్గా వచ్చి SR టీంలో సెలెక్ట్ ఉన్నాడు ఇన్ని రోజులు. ఇప్పుడు తను కావాలని వెళ్ళిపోయిండో వీళ్ళే తీసేసి పడేశారో మనకు తెలియదు ఆ విషయం. కానీ ఒకటైతే వీళ్ళిద్దరు లవ్ స్టోరీ బాగుంది, కెమిస్ట్రీ. ఏంటంటే వాళ్ళు ఉండమన్నా ఏం ఉండకుండా ఈ అబ్బాయి కొంచెం వచ్చేసింది. అండ్ 3 BHK ఇల్లు అంటే ఎవడుకుంది అబ్బాయి ఈ కాలంలో 10,000 రెంట్ కట్టడానికే ససామయ్య అవుతుర్రు. కానీ ఆ అబ్బాయి 3 BHK ఇల్లు వైజాగ్లో సెటిలింగ్ అంటే ఇంకేం విషయం. ఇక సెటిల్ అయిపోతే ఆల్మోస్ట్ అంటే వాళ్ళ ఫాదర్ ఇచ్చారంటున్నారు 10 lakhs. చూద్దాం, వీడియోస్ మీద కూడా బాగానే వస్తున్నాయి కదా. ఇప్పుడు పెళ్లి చేసుకుని 2 ఛానల్ మీద బాగానే సంపాదించవచ్చు. ఇంకోటి అంటే వీళ్ళంతా ఆరుగురు ఆరుగురు ఉండి ఇప్పుడు టీమ్గా ఫాలో అయ్యి మరి వీళ్ళు ఏ టీం పేరు పెడతారో ఏ నేమ్ పెడతారో చూద్దాం అది కూడా. అండ్ వీళ్ళు చేసే ఈ ప్రయాణం మంచిగా సాగాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే సో మంచి మంచి వీడియోస్ వస్తే జనాలకి ఎంటర్టైన్గా ఉంటుంది, వాళ్ళకి నచ్చే వాళ్ళు ఉన్నారు, వీళ్ళంటే ఇష్టపడే వాళ్ళు ఉన్నారు. ఫ్యాన్ పేజెస్ చాలా ఉన్నాయి సాయి సన మీద, ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్లో కానీ చాలా ఉన్నాయి. సో వీళ్ళందరి కోసం మళ్ళీ బ్యాక్ వచ్చిండు అండ్ వీడియోస్ గురించి కంటిన్యూ చేస్తా అంటున్నారు కాబట్టి అందరూ సపోర్ట్ చేద్దాం. అండ్ తన కొత్త టీం ఎలా ఉంటుందో ఏమో, ఇంకో ఇద్దరు అమ్మాయిలు యాడ్ అవుతారంట, వాళ్ళని కూడా చూసేద్దాం మనం. ఈ వీడియో ఇక నుంచి సాయి సన సో అప్డేట్స్ ఇస్తే నాకు తెలిసింది, నాకు నచ్చిన పాయింట్స్ అయితే కొన్ని చెప్తాను. అవి మీకు నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని. అండ్ ఇంకోటి లాస్ట్లో చెప్తున్నాను, మేము తిన్నది అరగట్లేదు, సో ఖాళీగా కూర్చున్నాం అంతంత పెద్ద పెద్ద కామెంట్స్ చేసే బదులు మీరే ఒక ఛానల్ పెట్టుకోండి, దానికి నేను కామెంట్ చేస్తాను, కానీ మంచిగానే చేస్తాను, మీలంత లోఫర్గా అయితే చేయను. మీకు అంత ఖాళీగా అంతంత బారు పెట్టడానికి మీకు ఆ టైం ఉంది, అంత టైం ఉంది, అంత ఖాళీగా ఉండరా మీరు? సో ఏం పని పాట లేదనుకుంటా, ఇంట్లో ఏం పని చెప్పట్లేదు అనుకుంటా మీకు, అందుకని అంత ఖాళీగా కూర్చొని కామెంట్స్ పెడుతున్నా. పర్లేదు. ఒక ఆమె పెట్టింది ఏంటంటే లచ్చక టీవీ వాళ్ళ గురించి పెట్టింది, వాళ్ళ వీడియోలు చూస్తే నాకు మెంటలే వచ్చేస్తుంది అని పెట్టింది. పర్లేదు. ఇంకొక ఆమె నన్ను ఒక అమ్మాయి గురించి వీడియో చేసి పెట్టమన్నారు. సో అది నేను నెక్స్ట్ వీడియోలో కామెంట్ని స్క్రీన్ షాట్ తీసి కూడా పెడతాను, అప్పుడు చూడండి. అండ్ ఎస్ఆర్లోని ప్రియా గురించి, సో తన గురించి నేను తెలుసుకుంటున్నాను, తెలుసుకున్న తర్వాత పూర్తిగా తెలిసిన తర్వాత నిజంగా వీడియో పెడతారు.
చూడు కూడా అది కూడా. సో నీకు నచ్చినట్టు పెట్టమన్నా కాబట్టి నేను కంపల్సరీ పెడతాను. సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ అవుతుంది. అండ్ మీకు నచ్చితే మన channel like and share and subscribe. నా పాత వీడియోలు చూడండి, చూసినాక మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతే. దీనికి మించి ఏం చెప్పలేను. సో ఫాలో, షేర్ అవన్నీ మీకు తెలిసిందే. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫోర్స్ ఏం లేదు. సో అంతేనండి, ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. అండ్ బై, ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం అనమాట మనం.